హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Ambiente variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Ford EcoSport Ambiente variant అండి. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. దాదాపుగా ఎనభై తొంభై శాతం టైర్ అయితే ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కారులో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే, ఒకటి రెండు టచ్ అప్లు అనేవి పడితే అయితే కామన్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఐడి వాల్యూతో. ఈ కారు ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Ambiente variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం, తొంభై శాతం నుంచి వంద శాతం మధ్యలో హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్ని ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. డాష్బోర్డ్ లుక్స్ చూడొచ్చు. ఏసీ చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. ఈ కారుకి చూసుకున్నట్లయితే హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ నెంబర్ వన్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, Ford EcoSport Ambiente ambient ambient డెబ్బై ఐదు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బై, జై హింద్.